MEPMA అందిస్తున్న పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని MEPMA ఐబీ అక్కయ్య అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో MEPMA అసంఖ్యమ సర్వ సమావేశం నిర్వహించారు. బుచ్చి 5వ సమైక్య దాని విధానం మెరుగుపడిందని, అన్ని సంఘాలు సమైక్యలో చేరాలని అక్కయ్య అన్నారు.
పట్టణ సమైక్య జనరల్ బాడీ అంటే సంవత్సరానికి ఒకసారి వాళ్ళ యొక్క ఆడిట్, ఎక్స్టర్నల్ ఆడిట్ సిఏ ఎవరైతే ఉంటారో చార్టెడ్ అకౌంటెంట్ వాళ్ళు వచ్చి ఆడిటింగ్ చేస్తారు. ఆడిటింగ్ చేసినటువంటి లెక్కలన్నీ కూడా వాళ్ళ ఆడిట్ రిపోర్ట్లు మనకి సబ్మిట్ చేశారు. ఆడిట్ రిపోర్ట్లు సబ్మిట్ చేసిన తర్వాత ఆ యొక్క లెక్కలన్నీ కూడా వాళ్ళు ముందు పెట్టుకోవడానికి కానీ, ఈ సంవత్సర కాలంలో వీళ్ళు ఏమేం కార్యక్రమాలు చేశారనేటువంటి విషయాలు కొని ఇవన్నీ కూడా జనాభా సభ్యులకి తెలియజేసుకొని భవిష్యత్తులో ఏం చేయాలా ఎలా అనేటువంటి విషయాలు నిర్ణయించుకోవటం కానీ, అదేవిధంగా లీడర్లలో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే ఓబీ మెంబర్లకు కానీ ఈసీ మెంబర్లకు కానీ అలాంటి మార్పులు చేర్పులు చేసుకొని ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ఎప్పుడు చట్ట ప్రకారం మ్యాక్స్ యాక్ట్ 1995 యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ చేసినటువంటి సొసైటీస్ ఇవన్నీ ప్రతి సంవత్సరం కూడా జనరల్ బాడీస్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్కి మన డీసీఓ గారికి రిటర్న్స్ సబ్మిట్ చేయాలి. అంటే ఈ జనరల్ బాడీ మీటింగు మినిట్స్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఆడిట్ రిపోర్ట్లు కావచ్చు, వీళ్ళైతే బాడీలో ఏ డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ మార్పులు చేర్పులకు సంబంధించింది కానీ, వీళ్ళు ఈ సంవత్సరం కాలంలో ఎంత బాగా అటెండెన్స్ వచ్చారనేటువంటి అటెండెన్స్ కానీ ఇవన్నీ కూడా డీసీఓకి సబ్మిట్ చేయటం జరుగుతుంది.